హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల ఒక మెసేజ్ చూశాను. ఆ మెసేజ్ చాలా బాగా నచ్చింది. ఆ మెసేజ్ ఏంటంటే, ఒకసారి 1940వ దశకంలోకి వెళ్దాం. ఈ కథ ఒక జర్మన్ మహిళది. పేరు ఎమిలీ షెకిల్. ఈ పేరు మీలో ఎంతమంది విన్నారో నాకు తెలియదు. విని ఉండకపోయినా తప్పు మీది కానే కాదు. చరిత్ర పుటల నుంచి ఈమె పేరుని మాయం చేసిన చరిత్రకారులదే. ఈమె 1937లో ఒక భరతమాత ముద్దుబిడ్డని వివాహం చేసుకున్నది. మెట్టినింటిగా ఆమె భారతదేశాన్ని వరించిన ఆమె దురదృష్టం కొద్దీ ఏనాడు ఈ దేశం ఆమెకు స్వాగతం పలకలేదు. ఆమె కోసం మంగళగీతాలు పాడలేదు. ఆమెను గురించిన చర్చని కూడా ఈ దేశంలో ప్రజలు ఏనాడు చేయలేదు. ఆమె ఎలా బ్రతుకుతున్నదో కూడా పట్టించుకోలేదు. 7 ఏళ్ల వైవాహిక జీవితంలో తాను భర్తతో గడిపింది 3 సంవత్సరాలు మాత్రమే. తనను తన పిల్లలను వదిలేసి భర్త బయలుదేరి వెళ్ళిపోయాడు. ముందు తన దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావాలని, అనంతరం హాయిగా దేశానికి వెళతానని చెప్పాడు. అయితే అలా జరగలేదు. 1945వ సంవత్సరంలో తన భర్త విమాన ప్రమాదంలో మరణించినట్లుగా తెలుసుకుంది. అప్పటికి ఎమిలీ యవ్వనావస్థలోనే ఉన్నది. తాను తలుచుకుంటే పాశ్చాత్య సంస్కృతి ప్రకారం హాయిగా మరొక వివాహం చేసుకొని శేష జీవితాన్ని గడిపేది. కానీ ఆమె అలా చేయలేదు. సంఘర్షమయ జీవితాన్నే ఎంచుకుంది. ఎంతో తక్కువ జీతానికి ఒక టెలిగ్రాఫ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ కూతురిని పెంచుతూ వచ్చింది. ఎవరిని ఏమీ ఆశించనూ లేదు, ఎవరి మీద ఫిర్యాదు చేయనూ లేదు. ఇంతలో భారతదేశం పూర్తి స్వతంత్రమైంది. తన భర్త ఏ దేశం కోసం పోరాడాడో ఆ దేశం స్వాతంత్రమైనదని సంతోషించి ఒకసారి భారత్ను చూడాలని ఆశపడింది. కానీ ఈ దేశంలో ఒక కుటుంబం ఈ మహిళ భారత్ వస్తుందని తెలిసి గజగజ వణికిపోయింది. ఏ మహిళకైతే సంతోషంగా మన దేశ పౌరసత్వాన్ని ఇవ్వాలో ఆ మహిళకు వీసా కూడా జారీ చేయకుండా ఇబ్బందులు పాలు చేసింది. చివరకు ఆమె కష్టాలతో కూడిన జీవితాన్నే గడుపుతూ 1996లో దూరంగానే తన తనువు చాలించింది. ఇంత చెప్పినా కూడా ఆమె పూర్తి పేరు ఇంకా మీకు ఐడియా రాకపోయి ఉండొచ్చు. ఆమె పూర్తి పేరు ఎమిలీ శెంకెల్ బోస్.
ఈ దేశం ఎంతో ప్రేమించిన, గౌరవించిన, అనుసరించిన జననాయకుడు సుభాష్ చంద్రబోస్ ధర్మపత్ని ఆమె. ఆ తల్లిని ఈ దేశం రాకుండా ఎంతగా కుట్రలు పన్నారో మీరు ఊహించవచ్చు. ఆమె ఈ దేశంలో అడుగు పెడితే భారత ప్రజలు ఆమెను నెత్తిన పెట్టుకుంటారని పసిగట్టిన ఆ జంట తమ రాజకీయ జీవితానికి ఆమె స్వస్తి పలకగలదని విశ్వసించింది. ఆమె వచ్చి ఉంటే అదే జరిగేదేమో. ఈ మెసేజ్ వాట్సాప్లో చదివిన తర్వాత నాకు అనిపించింది, నిజంగా ఆ మహానుభావుడు భార్య అయి ఉండి మన దేశంలో పెరగాల్సినటువంటిది, ఆమె పిల్లలు కూడా, అంటే సుభాష్ చంద్రబోసు సంతానం ఈ దేశంలో పెరగాల్సింది పోయి ఈ దేశ పౌరసత్వం ఇవ్వకుండా చేసి ఆమెకు ఆమె బిడ్డకు ఈ దేశ పౌరసత్వం రానివ్వకుండా చేసి మన దేశంలో ఎదగనీయకుండా చేసినటువంటి ఆ కుటుంబానికి ఒక దండం పెడుతున్నాం. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ మన దేశ స్వాతంత్రం కోసం ఎంత పరితపించాడో మనందరికీ తెలియంది కాదు. ఆయన ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ కొంతమంది కుట్ర పన్ని ఆయన పంతం నెగ్గకుండా ప్రయత్నం చేశారు. ఎందుకంటే రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు తలమునకలై ఉంటే ఇదే మంచి సందర్భం, ఈ టైంలో బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి తరిమి కొడదామని సుభాష్ చంద్రబోస్ సూచిస్తే దాన్ని బ్రిటిష్ అనుకూలంగా వ్యవహరించే కొంతమంది వ్యక్తులు, మన దేశానికి చెందినటువంటి వ్యక్తులే వ్యతిరేకించడం అనేది జరిగింది. రెండో ప్రపంచ యుద్ధానికి మనం సహకరించాలని సూచించడం జరిగింది. ఆ రకంగా చేయడం వల్ల సుభాష్ చంద్రబోస్కి ఆ విషయం నచ్చగా తను పోటీ చేసి మంచి మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి అయినప్పటికీ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. పోటీ చేసింది పట్టాభి సీతారామయ్య పైన అయినప్పటికీ కూడా ఆయన్ని సపోర్ట్ చేసింది ఎవరు? గాంధీ. గాంధీ గారు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ మీద ఓడిపోయారు. అంటే సుభాష్ చంద్రబోస్కి అప్పటి భారతీయులు ఎంత గౌరవించేవాళ్ళో చూసుకోండి. సో అటువంటి సుభాష్ చంద్రబోసు భార్యకు, ఆమె మరియు అతనికి పుట్టినటువంటి సంతానానికి మన దేశం పౌరసత్వం ఇవ్వకుండా చేసిందంటే అది ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి. మరి ఇటువంటి పరిస్థితులు అప్పట్లో ఇటువంటి రాజకీయాలు ఉండేవి, అవి చాలామందికి తెలీదు. మరి ఇలాంటి విషయాలు తెలియజేసినటువంటి ఆ మహానుభావులు ఎవరైతే ఆ మెసేజ్ తయారు చేశారో వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.